హలో గైస్, ఇవాళైతే మా చిన్నప్పుడు స్కూల్ దగ్గరకైతే వెళ్ళిపోయా నేను. సడన్గా అక్కడికి ఎందుకు అనుకుంటున్నారా? యాక్చువల్లీ స్కూల్ దగ్గరకని కాదు, కానీ ఒక తోట కోసం వెళ్ళాం. ఆ తోట ఏంటనుకుంటున్నారా? నాతో వచ్చేయండి, చూసేద్దాం. That's what, wow, నేరేడు పళ్ళండి. నాకు ఈ సీజన్ వస్తే అసలు ఇంకా ఫేవరెట్ ఫ్రూట్ ఇంకేది ఉండదు. చాలా ఇష్టం అసలు తోటలోకి వెళ్ళడము చూడడము ఇదే ఫస్ట్ టైం. నేను అప్పుడప్పుడు సింగిల్గా చెట్లు చూసాం, కానీ అది కూడా కొనుక్కొని తినడము, నోరూరి అలా ఆగిపోవడము, కానీ ఇలా దగ్గరికి వెళ్ళి తినడం చూడడం ఇదే ఫస్ట్ టైం. నాకైతే ఖుషీలో చెట్ల నుండే తినేస్తున్నాను. చాలా అయితే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఆ కాయలు చిన్న చిన్నవి కాదు, అసలు చూడగానే నన్ను తిను అన్నట్టు చూపిస్తున్నాయి. అవైతే చాలా బ్లాక్గా నిజంగానే బెర్రీస్ లాగా, I mean బెర్రీసే, బట్ నోరూరించే బెర్రీస్ ఉంటాయి కొన్ని చూసారా, నిగనిగలాడుతూ మంచిగా చూడగానే ఇంకా తినేయాల్సిందే అన్నట్టు అనిపించే కాయల్లా ఉన్నాయి. చాలా బాగున్నాయి. అండ్ టేస్ట్ విషయానికి వస్తే ఓ my God, నేను అక్కడే వీడియోస్ చేస్తూ చేస్తూనే ఒక హాఫ్ కేజీ తినేసి ఉంటాను. అంత నచ్చేసాయి నాకు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, చాలా తీయగా ఉన్నాయి. అందరూ నా సర్కిల్లో ఉండే ఫ్రెండ్సే అసలు ఇవి పుల్లగా ఉంటాయి, నేను అసలు తినము, మాకు ఇష్టం లేదు ఇలా చెప్తుంటారు. అసలు నా ముందు చెప్తే ఇంకోసారి మా ఊళ్ళో కాయలు అయితే తెచ్చిస్తా అని చెప్పా వాళ్ళకి. అలాగే చెప్పినట్టే తెచ్చించా కూడా. తెచ్చిచ్చిన తర్వాత వాళ్ళు అన్నారు, ఇదేంటి మీ ఊళ్ళో కాయల మ్యాజిక్ ఇంత బాగున్నాయి, టేస్టీగా చాలా బాగున్నాయి అని. అసలు తినని వాళ్ళు కూడా ఇంకా తిన్నారు. నిజంగా అంత టేస్టీగా ఉన్నాయి, అంత తీయగా, వావ్, అసలు చాలా యమ్మీగా, చాలా స్వీట్గా, చూడ్డానికి బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి, సూపర్ డెలిషియస్గా ఉన్నాయి. నాకైతే అసలు తోటలో నుండి అయితే రావాలని అనిపించలేదు. సో మీకు ఎవరికైనా ఈ కాయలు కానీ ఇష్టమా, లేకపోతే తోటలోకి వెళ్ళారా, ఈ సీజనల్ ఫ్రూట్స్ని ఎంజాయ్ చేశారా? కామెంట్ చేసేసేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా.